వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చి తొలినాళ్ళలోనే నలుగురు బీసీలకి, అందులో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఆయన కూడా ఒక ఆయన ఉన్నారు, నలుగురు బీసీలకి 4 బీసీ కమిషన్ చైర్మన్స్ ఇచ్చారమ్మా ఆయన. అందులో మన పాతపట్నం కాన్స్టిట్యూన్సీ సంబంధించి రెడ్డి కాంతారావు గారు అని చెప్తాను. Secondary education, primary education fee regulating monitoring chairman ఇచ్చారు. హైయర్ ఎడ్యుకేషన్ గౌడ కమ్యూనిటీకి ఆయనకి ఇచ్చారు. బీసీ కమిషన్ చైర్మన్ జస్టిస్ శంకర్ నారాయణ గారికి ఇచ్చారు. రెరా చైర్మన్ జస్టిస్ రాజు ఎలంగ గారికి ఇచ్చారు. అనేక మంది బీసీలకి ఒక రాజ్యసభ సభ్యులు అయితేనేమి, ఒక ఎమ్మెల్సీలు అయితేనేమి, ఒక ఎమ్మెల్యేలు అయితేనేమి, అనేక మంది బీసీ కులాల వారికి గుర్తించి ఇది బీసీలు నా తాలూకా ప్రాణం, నాకు నా రక్త, నా బంధువులు అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈ దేశంలో ఏ బీసీలు సీఎం పరిపాలించి ఉండొచ్చు, ఇతను ఓసీ అయినప్పటికీ బీసీలకి గుర్తించిన ఏకైక వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇప్పుడు.